రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్పై తెలుగుశక్తి అధ్యక్షుడు బివి రామ్ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. గాజువాకలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తెదేపా అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై అమర్నాథ్ పదే పదే ఆరోపణలు చేస్తున్నారని దీనిని ఖండిస్తున్నట్లు తెలిపారు. ఎక్కడ పోటీ చేయాలో తెలియని పరిస్థితి అమర్నాథ్కు ఏర్పడిందని అన్నారు. జిల్లాలో వైకాపా పరిస్థితి దయనీయంగా మారిందని విమర్శించారు. రాష్ట్రంలో ఒక్కొక్కరుగా పార్టీని వీడుతుండటం చూస్తుంటే ఎన్నికల నాటికి వైకాపా ఖాళీ అవటం ఖాయమన్నారు.
నేటి ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, ఏదైతే స్టీల్ ప్లాంట్ పరిరక్షణ సమితి నేటితో వెయ్యి యాభై రోజులు చేస్తున్నారు, ఈ ప్రభుత్వానికి కనీసం చలనం కూడా లేదు. మరి ఇదే గతంలో తమిళనాడు సీలంలో, కర్ణాటక భానుమతిలో స్టీల్ ప్లాంట్ పైన ఇదే జరిగితే అక్కడ ముఖ్యమంత్రులు పోరాడి పిడుగును ఆపుకున్నారు. మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యే కానీ, ముఖ్యంగా పరిశ్రమల శాఖ మంత్రి కానీ కనీసం అడ్డుకున్నో ఆపుదాం అని ఏమాత్రం లేదు. మరి ఈవేళ గుడి అమ్మన సిగ్గులేక నిన్న ఏదో కన్నీళ్ళు పోస్తే అనకాపల్లి ప్రజలేదో బాధపడుతున్నారు. నువ్వు ఎప్పుడు పోతావని ఎదురు చూస్తున్నా తప్ప నీకోసం ఎప్పుడు బాధపడలే. ఈరోజు జగన్ భజన కోసం చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ తిట్టడం మొదలుపెట్టావు. ఏదో పరిపాలన రాజధాని వచ్చేస్తున్నావు, పరిపాలన రాజధానిలో నీ సీటే లేకుండా ఉత్తరాంధ్ర నుంచి గాయమైపోయావు. మరి నేను ఒకటే కోరుతున్నాను, ఇప్పటికైనా సిగ్గు తెలుసుకొని నీ తండ్రి గుడా గురునాథరావు గారు బతుకుని ఒకే పార్టీ ఉన్నారు, నీలాగా ఊసురులాగా పార్టీని మారలేదు. మరి ఈ గురునాథరావు కొడుకు నిజంగా అమర్ తండ్రి పరువు తీసి మనం చేస్తాను. ఇలాంటి వాడిని ఉత్తరాంధ్ర నుంచి బహిష్కరణ చేయని చెప్పి ప్రజలు పిలిపిస్తున్నాను.